హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇప్పుడు నేను చూపిస్తున్న వీడియో బలగం సినిమాలో కొమురక్క గారిదండి. ఈ వీడియో ఏంటంటే, మా ఇళ్ళల్లో ఎవరైనా పెద్దవారు కానీ ఎవరైనా సరే జరిగిపోయారు అంటే, చనిపోయారు అంటే పదవ రోజున దశదిన కర్మ చేస్తూ ఉంటారు కదా, ఆ రోజు నైట్ ఎవరు నిద్రపోకుండా ఉండడానికి ఇలాంటి కథలు చెప్పిస్తూ ఉంటారు. ఇది ఎవరు చెప్పిస్తారు అంటే మా ఇళ్ళల్లో ఆడపిల్లలు చెప్పిస్తూ ఉంటారండి.
వీరు చనిపోయిన వారికి గుర్తుగా వాళ్ళ పేర్లు చదువుతూ చెప్పిస్తూ ఉంటారు. ఇందులో రకరకాల కథలు ఉంటాయండి. వీరంతా కూడా నిద్రపోకుండా ఆ కథను చూస్తూ ఉంటారు. వీరు ఈ కథను చూసే క్రమంలో ఈ చనిపోయిన వారికి కోరివి అంటే తలకొరివి పట్టిన వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు నిద్రకెళ్ళి వస్తూ ఉంటారనమాట. ఇలా రకరకాల వేషధారణలో వాళ్ళు వస్తూ ఉంటారండి. వాళ్ళు మనం పెట్టే భోజనాన్ని తినరు, వాళ్ళకి వాళ్ళుగా సపరేట్గా భోజనాలు వండుకుంటారు, కర్రీస్ మాత్రమే తింటారండి. వీళ్ళు మేకప్స్ వేసుకుంటారు. వాళ్ళకి ఒక శారీ ఇవ్వాలి, ఫ్లవర్స్ ఇవ్వాలి, వాళ్ళకి కావాల్సిన చిన్న చిన్న ఐటమ్స్ అన్నీ మనం అరేంజ్ చేస్తూ ఉండాలి. ఒక వన్ అవర్ టైం కేటాయించుకొని వాళ్ళు రెడీ అవుతారు. రెడీ అయిన తర్వాత ప్రోగ్రామ్ని అయితే స్టార్ట్ చేస్తారండి. ఒక మౌత్ సెట్ అనేది అరేంజ్ చేసుకుంటారు. అలాగే మనం టేబుల్స్ అయితే వేయించి ఇవ్వాలి. ఇలా అందరూ నైట్ అంతా ఫస్ట్ కాసేపు కామెడీగా అనిపించినా తర్వాత అంతా డీప్గా ఉంటుందండి. ఒక సినిమా స్టోరీ లాగా ఉంటుందన్నమాట. ఆఫ్కోర్స్ ఇవి కొంచెం గ్రామీణ ప్రాంతాల్లో జరిగే సంఘటనలు కాబట్టి కొన్ని లాంగ్వేజ్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, బట్ బాగుంటుందండి. ఎందుకంటే కథ మధ్యలోకి వచ్చిన తర్వాత మంచిగా ఉంటుందండి. స్టార్టింగ్లో ఏదో నవ్వించడానికి చిన్న చిన్న కామెడీ చేస్తూ ఉన్నా మధ్యలోకి వచ్చిన తర్వాత మాత్రం చాలా డీప్గా ఉంటుందన్నమాట.
ఏదింటి అమ్మాయి అయితే మా తల్లికి ఏది తెస్తాది? గుణవంతురాలు, మంచి జ్ఞానస్తురాలు, అటువంటి అమ్మాయి అయితేనే ఇలా తప్పకసరి మా తల్లి.
ఇవి ఇప్పుడే కాదండి, మా ఆయన వాళ్ళ తాత అంటే మా అత్తయ్య వాళ్ళ నాన్నగారు చనిపోయినప్పుడు కూడా వచ్చారండి. ఈ బలగం కొమురక్క అనేది సినిమా తీయడానికంటే ముందు నుంచే మా ఇళ్ళల్లో ఎప్పుడు కథలు చెప్పాల్సి వచ్చినా కూడా ఈమెను మేము పిలిపిస్తూ ఉంటామన్నమాట. అలా ఈమెతో ఈ రోజు మాత్రమే కాదండి, చాలా రోజుల నుంచి మాకు పరిచయాలు అయితే ఉన్నాయి. ప్రతి ఒక్క కార్యక్రమానికి అంటే ప్రతి ఒక్క దశదిన కర్మకు కానీ ఇలాంటి కథలు ఏమైనా చెప్పాలన్నా మా చుట్టుపక్కల వాళ్ళు కూడా ఈవిడని పిలుస్తూ ఉంటారనమాట.
ఉన్నారక్క, అందరు అలా కూర్చున్నారు.
అయినా నాకు వరహాలు ఇవ్వకుంటే పుట్టాయి కానీ ఈ వరహాలు చెరుతోషని వరహాలు పెట్టాను.
ఉన్నారు మంది. చూసినావా? ఉన్నారు.
మళ్ళీ ఎందుకు వచ్చావు నాదా?
మహారాజా, ఒక్క ముచ్చట నిన్ను అడుగుదామని వచ్చాను.
లక్కైతే వండుకున్నదా?
అడగండి.
నేను చిన్న బాల.
చైర్స్ అయితే అన్నీ వేస్తూ ఉంటారండి. చుట్టుపక్కల మూడు పక్కల కూర్చొని ఉంటారు. ఇదిగో చూడండి, ఇది ఇటువైపు నుంచి అనమాట. ఇందాక నేను చూపించాను స్ట్రైట్ అండి. ఇంకా అటువైపున కూడా కూర్చొని ఉన్నారు.
మహారాజా ప్రభు.
ఇదేనండి ఈ రోజుకి నా వీడియో. చాలాగా ఎక్స్ప్లెయిన్ చేయాలంటే నైట్ అంతా కూడా వీళ్ళు ఒక వర్డ్స్ని మిస్ చేయకుండా కంటిన్యూయేషన్గా ఒకరి తర్వాత ఒకరు వస్తూ స్టేజ్ పైన అలరిస్తూ ఉంటారు. ఒక టూ త్రీ టైమ్స్ వీళ్ళకి కాఫీ టిఫిన్స్ ఇవ్వాల్సి ఉంటుందండి నైట్ టైము. అలాగే కూర్చున్న వాళ్ళందరికీ కూడా టీలు అరేంజ్ చేస్తూ ఉంటారనమాట.
అలాగే కథ అంతా అయిపోయిన తర్వాత తెల్లవారుజామున జరిగిపోయిన వారి పిల్లలు ఎవరైతే ఉంటారో, ఎవరైతే పెద్ద దిక్కుగా ఉంటారో వాళ్ళ చేతుల్లో మిగతా వాళ్ళందరి చేతులు పెట్టి అప్పగింతలు చేస్తున్నట్టుగా తానే వచ్చి మాట్లాడుతున్నట్టుగా చెప్తూ ఉంటారనమాట. ఆ సీన్ చాలా బాగుంటుందండి, చాలా బాధాకరంగా కూడా ఉంటుంది. Thank you. Subscribe my channel.